నేను ఆల్రెడీ షార్ట్స్‌లో చెప్పాను కదా! అమ్మ మా కోసం ఒరుగులు పోయడానికి స్టార్ట్ చేసేసారని. ఊరికి వెళ్తాను, నేను ఇక 2 రోజుల్లో వెళ్ళిపోతాను అని చెప్పగానే ఒక్కొక్కటి చేయడానికి స్టార్ట్ చేసేసారనమాట. పిల్లలు బాగా తింటారని పప్పు బిళ్ళలు చేశారు నిన్నేమో. ఈ రోజు ఇక ఒరుగులు పోసేద్దామని పొద్దు పొద్దున్నే ఈ పని పెట్టుకున్నారనమాట. నేను మిద్ది చాలా డర్టీగా ఉందని చెప్పేసి తోసేసి కిందకొచ్చేసరికి గెంజి అయితే రెడీ అయిపోయింది. సరే అని చెప్పేసి గెంజి పట్టుకుని వచ్చేసాను. రెసిపీ చూపిలేదనుకోబోతారు, ఈ వీడియో ఎండింగ్‌లో ఉంటుంది, స్కిప్ చేయకుండా చూసేయండి. ఎందుకంటే నేను పొద్దున పట్టలేకపోయాను. అందుకే మళ్ళీ మేము ఈవినింగ్ ఒకసారి పోసాం ఒరుగులు. అంటే నా వీడియో కోసం అయితే కాదు, కానీ ఒరుగులు సాలదు అనిపించింది. అంటే చేసేటప్పుడు చాలా ఎక్కువ ఉంది అనుకున్నాము. అది చేసి అయిన తర్వాత ఇంతేనా అనేలాగా అనిపించింది. అందుకే మళ్ళీ ఒకసారి సాయంత్రం పోసుకున్నామనమాట. అమ్మ తోటకు పోయి వచ్చిన తర్వాత మళ్ళీ తీరిగ్గా పోసుకున్నామనమాట. అప్పుడు ఎలాగో చేస్తున్నారు కదా అని చెప్పేసి అప్పుడు డీటెయిల్‌గా రెసిపీనైతే వీడియో తీశాను. అమ్మ ఇక తోటకు వెళ్ళాలని తొందర తొందరగా చేసేసారు. నేను లేవగానే సగం రెసిపీ అయిపోయిందనమాట. ఇక మిద్ది కూడా చాలా డర్టీగా ఉందని తోసేసి వచ్చే లోపల మిగతా రెసిపీ కూడా అయిపోయిందనమాట. అందుకే పొద్దున వీడియో అయితే తీయలేకపోయాను. సాయంత్రం పూట తీశాననమాట. ఇక అమ్మ ఇక్కడ ఒక కామెడీయే చేశారు. ఒక ప్లేట్లో అన్ని స్పూన్లు తీసుకుని వచ్చి పెట్టారనమాట. ప్లేట్లో పెట్టారు. ఆ గెంజి పైన ప్లేట్ పెట్టున్నారు ఆ ప్లేటు. ఆ ప్లేటు చూడకుండా తీసేశారు చూడు, స్పూన్స్ అన్నీ గంజిలో పడిపోయింది మొత్తం. సరే స్పూన్స్‌తో వేస్తే చాలా లేట్ అవుతుందని చెప్పేసి కూర గెరిటె ఉంది కదా, దాంతో పోసామన్నమాట. స్పూన్‌తో పోస్తే నీట్‌గా గుండుగా వచ్చింది. కానీ కూర గెరిటెతో చాలా ఫాస్ట్‌గా అయిపోయిందనమాట. అవి కూడా నీట్‌గానే వచ్చింది వచ్చేదేమో, కానీ తొందరగా పని అయిపోయింది. స్పూన్‌తో పోస్తేనే అందం అంటాం కదా, అలా ఉన్నింది స్పూన్‌తో పోసినప్పుడు. గరిటెతో పోసినప్పుడు కాస్త పెద్దదిగా, కాస్త చిన్నదిగా అలా అయిపోయిందనమాట. ఇక ఎంతసేపు ఈ స్పూన్‌తో పోస్తామని చెప్పి గరిటెలు అయితే పట్టుకుని రావడానికి అమ్మ కిందకి వెళ్ళారు. ఇక అమ్మకి తోటకాడ పని ఉంది. సో అమ్మ తోటకు వెళ్ళాలని చెప్పి చిన్నమ్మనైతే పిలుచుకున్నాం మేము. అంటే నేను ఒక్కటే పోసాననుకో బారెడు పొద్దెక్కిపోతుందేమో అని భయమేసి ఇప్పటికే చూసారా 6:30కే నేను మిద్దె పైనకి వచ్చాము. చూడండి ఎండ ఎంతలా ఉందో 6:30కే. ఇప్పుడే లైట్‌గా అలా తొంగి చూస్తుంది మీ వీపుల పైన, చెంపల పైన. ఇక కాస్త లేట్ అయిందనుకో మండిపోతుంది. అందుకే చిన్నమ్మనైతే పిలుచుకున్నాము. బాలింతలు పని ఎక్కువ తెలుసు మాకు, కానీ కాస్త తొందరగా పని అయిపోతుందని పిలిచాము. ఇక అప్పుడు ఫ్లాష్ అయిందనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో కాపురం ఉంటారు, అదే బాడిక్కుంటారు. వాళ్ళని పిలుచుకున్నాం. నాటారమ్మ అంటాం వాళ్ళని. వాళ్ళ పేరేంటని కూడా ఇంతవరకు తెలీదు. నాటారమ్మ నాటారమ్మ అని పిలిచి అలవాటు అయిపోయిందనమాట. వాళ్ళని కూడా పిలుచుకున్నాము. ఆ తర్వాత వాళ్ళు కూడా వచ్చి జాయిన్ అయ్యారు. ఒక చీర అయితే అయిపోయింది, ఇంకో చీరకి పోస్తున్నాం అనమాట. తొందరగానే పని అయిపోయింది. గరిటెలతో పోస్తున్నాం కదా, ఒకసారి తీసుకుంటే 4-5 సార్లకి అలా పోసేస్తున్నాం అనమాట. స్పూన్ అయితే చాలా లేట్ అయిపోయి ఉంటుంది. చూశారు కదా ఎంత ఎండ వచ్చేసిందో. ఇక అన్నీ అయ్యొచ్చేసింది అనమాట. ఆ సొంబులకి గిన్నెలకి ఉంటుంది కదా, దాన్ని కూడా వేస్ట్ చేయకుండా మొత్తం ఊడ్చి పోసేస్తున్నాం అనమాట.
ఎవరైనా ఇలా పనయ్యి అవ్వకముందు చేయి తుడుపుకుని నేను వెళ్తానని చెప్పేసి వెళ్ళిపోతారు కదా! మా చిన్నమ్మ అలా కాదు. నాకు కష్టం అని చెప్పి కూడానే అన్ని పనులు అయ్యేంత వరకు ఉంటారు. ఏ పనైనా అంతే. నేను ఒక పక్కన చెప్తూనే ఉన్నాను, అయిపోయింది చిన్నమ్మ మీరు వెళ్ళండి, మీకు పని ఉంటుంది, పొద్దున్నే కదా పిల్లలు ఉంటారు ఇంట్లో, వాళ్ళకి పాలు కాసడం అన్నీ ఉంటుంది కదా బాలింతలంటే అని చెప్తూనే ఉన్నాను. కానీ చిన్నమ్మ అయితే నన్ను వదిలేసి వెళ్ళడం లేదు. మొత్తం పాత్రలన్నీ తీసుకుని పోయి కింద వేసుకుని తోముతున్నారు. నేను కిందకి వెళ్ళేసరికి నేను చేసుకుంటాను వదిలేసి వెళ్ళు చిన్నమ్మ అంటే కూడా వెళ్ళరన్నమాట. నువ్వు ఒక్కటే చేసుకోవాలి కదా, ఎంతసేపులే, కాసేపు ఇద్దరు కలిసి చేసుకున్నామంటే తొందరగా పని అయిపోతుంది, రా నేను తోముతా ఉంటాను నువ్వు కడిగేసుకుందు అని చెప్పేసి చిన్నమ్మే తోముతున్నారు. నేను కిందకి వెళ్ళేసరికి సగం పాత్రలు అయితే కడిగేశారనమాట తోమి. ఇక మేము ఇంకొక చీర కూడా అవుతుందేమో అని పక్కన వేసాము, అది అవ్వలేదు, 2 చీరలకే వచ్చింది. ఇక ఆ చీరను కూడా పట్టుకుని కిందకైతే వచ్చేసామన్నమాట. చూసారా, చిన్నమ్మ అయితే ఆల్రెడీ సగం సామాన్లు అయితే కడిగి పెట్టేశారు. నువ్వు పో చిన్నమ్మ నేను చేసుకుంటాను అంటే కూడా పోలేదు, నేను చేసేసి వెళ్తాను ఉండు, ఎంతుంది ఏంటి నువ్వు ఒకటే చేసుకుంటూ ఉంటావు అని చెప్పేసి నన్నే అరుస్తున్నారు. సరే అని చెప్పేసి అన్నీ తోమి పెట్టేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇక తమ్ముడైతే ఇంట్లో ఉండాడు, పని చేసుకుంటూ ఉన్నాడు. వాడు వర్క్ ఫ్రమ్ హోమ్ అనమాట. వాడి కోసం అమ్మ కోసం ఇద్దరి కోసం వంట చేసేసి నేను మధ్యాహ్నంకైతే మా ఇంటికైతే వెళ్ళిపోయాను, అవ్వ దగ్గరికి వెళ్ళిపోయాను. అమ్మ తినేసే వెళ్ళమన్నారు, కానీ అవ్వ కూడా చాలా రోజులు అయ్యింది, నువ్వు ఒక పూట కూడా ఇంట్లో తిన్నే లేదు మన ఇంట్లో అని చెప్పేసి అంటూనే ఉన్నారు. దానికోసమే ఈరోజు అమ్మ మన ఇంట్లో పోయి తిందామని చెప్పేసి అవ్వ దగ్గరికైతే వెళ్ళిపోయాను. వాళ్ళు కూడా పనికి వెళ్ళొచ్చారేమో పడుకుని ఉన్నారు. నేను సైలెంట్గా వెళ్ళి కూర్చున్నాను. పూలు కోసి పెట్టున్నారు చెట్లో నుంచి, కానీ నేను సైలెంట్గా కట్టుకుంటూ ఉంటే లేసిపోయారు, సౌండ్ వస్తుంది ఏందో అనేసి లేసిపోయారనమాట. మీలో ఎంతమందికి కనకాంబరం పూలు అంటే చాలా ఇష్టమో తప్పకుండా కామెంట్లో తెలిపేయండి. నాకైతే చాలా ఇష్టం అని చెప్పను, కానీ పెట్టుకోవడానికి ఇష్టమే. పూలల్లోనే చాలా ఇష్టం అంటే మల్లె పువ్వే. కనకాంబరం నచ్చుతుంది పెట్టుకోవడానికి. ఇక పూలు కట్టేసిన తర్వాత భోజనం అదంతా చేసుకుని చింతపండు క్లీన్ చేసే పని ఉంటే దాన్ని అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాము. ఆల్రెడీ తీసుకుని వచ్చి ఎండబెట్టి ఉన్నారు, దాన్ని ఇలా కొడుతూ ఉన్నారు. మా చిన్నోడు ఇక్కడ కూడా నేను నేను అంటూ వచ్చాడనమాట. ఏంటో డిఫరెంట్గా ఉంది, మనం కూడా ట్రై చేద్దాం అనుకున్నాడో ఏమో. వాడికి అవ్వడం లేదు, ఆ చింతపండు సపరేట్ అవ్వడమే లేదు. సుత్తితో పాటు అది కూడా వచ్చి డ్యాన్స్ చేస్తుంది. అలా ఎవరైనా కొడతారా, ఇలా కదా కొట్టాలి అనేసి వాళ్ళ నాన్నమ్మ చూపిస్తుందనమాట. నాకు రాదురా బాబోయ్ అంటూ వాడు లేచి వెళ్ళిపోయాడు. ఇక అవేమో చింతపండు కొడుతూ ఉన్నారు. అందులో గింజలు ఉంటుంది కదా, అదంతా సపరేట్ చేసి పక్కన పెడుతూ ఉన్నాను అనమాట. అంటే దీనికి నార అలాంటివి ఏమీ లేదు, కొన్నప్పుడే ఇలా ఇచ్చేశారు. గింజలు మాత్రం తీసేసి సపరేట్ చేసి పెట్టేశాను అనమాట. ఇవే ఒక 2 అవర్స్ ఏం పట్టింది. అప్పటికే నాకు నడుం ఒక సైడు లాగేసింది. ఎంతసేపు రా బాబోయ్ ఇంకా ఉందామా అని అడుగుతూ ఉన్నాను. ఇదే ఇదే అయిపోయింది అంటూ ఉన్నారు. ఆ లోపలే అమ్మ ఫోన్ చేసింది, మళ్ళీ ఒరుగులు పోయాలి రానా అన్న అని చెప్పేసి. ఇక కొంచెం ఉంటే వదిలేసి వెళ్ళిపోయాను, అవే నేను చూసుకుంటాను నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి పంపించేశారు. ఇక అమ్మ వాళ్ళ ఇంటికి పోతేనేమో, అమ్మ నువ్వు పొద్దున వీడియో తీయలేదన్నావు కదా ఇప్పుడు తీసుకో అని చెప్పేసి అమ్మ పాపం నా కోసం వెయిట్ చేస్తూ ఉనింది. బియ్యం పిండిని కొట్టుకుని వచ్చి పెట్టామని చెప్పాం కదా, పచ్చి బియ్యంని కొట్టుకుని వచ్చి పెట్టాం మిల్లు దగ్గర నుంచి. అందులో వచ్చి జీలకర్ర, ఉప్పు తగినంత వేసుకుని నీళ్లు పోసుకుని ఇలా ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలన్నమాట. మిక్సీ జారులో పచ్చిమిర్చి, అల్లం మాత్రం వేస్తానన్నారు. కొత్త మిరపకాయలు కదా ఇప్పుడు సీజన్ కదా, కొత్త మిరపకాయలు దొరుకుతుంది. కొత్త మిరపకాయలు వేస్తే కలర్ బాగుంటుంది మా అని చెప్పేసి నేనే అడిగాను. సో దానివల్ల పచ్చిమిరపకాయలు కొంచెం, ఎండు మిరపకాయలు కొంచెం వేసి, అల్లం కొంచెం వేసి మిక్సీలో కచ్చాపచ్చగా గ్రైండ్ చేసి పెట్టుకున్నారు. ఇది వచ్చి ఇలా ఉండలు లేకుండా కలిపి పెట్టుకున్నాం కదా, ఎసురు తెల్లగాగుతున్నప్పుడు గరిటెతో కలుపుతూ పోసుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుందంట. అప్పటికి కలుపుతూ పోస్తూనే 1-2 ఉండలు కట్టేసింది మాది. అమ్మే చేస్తున్నారు కదా, నేను ఇక వీడియో పట్టాలని ఇలా వీడియో పట్టుకుని ఉన్నాను, లేకుంటే కలుపుతూ నేను ఒక సైడ్ పోస్తూ ఉంటే సరిపోయి ఉంటుంది. లైట్గానే ఉండలు కట్టింది, గరిటెలో తెలుస్తుంది కదా, అలా ఉండలు కట్టేస్తుందన్నమాట. బాగోదు ఆ తర్వాత. అప్పుడు ఇలా ప్రెస్ చేస్తూ ఒక సైడ్కి సొంపుతో నలుపుతూ ఉన్నామంటే ఉండలన్నీ సరిపోతుంది. అందులోనే సగ్గుబియ్యం కూడా వేసుకున్నారు. బాగా క్లీన్ చేసేసి ఒకసారి కడిగేసి వేసుకున్నారు. మిక్సీ జార్లో ముందుగా చెప్పినట్టే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అల్లంని దీన్ని గ్రైండ్ చేసి పెట్టుకున్నారు కదా, దీన్ని కూడా ఆ గింజిలోనే పోసేసి దాంతోపాటు ఉడకనివ్వాలి. బియ్యం బాగా ఉడికి దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి. బియ్యం ఏం లేదులే అందులో, అయినా కూడా పొడి అయినా కూడా బాగా దగ్గర పడాలి కదా, ఉడకాలి కదా, లేకపోతే కడుపు నొప్పి వచ్చేస్తుంది. ఇలా కలుపుతూనే ఉండాలా అని అనుకోకండి. కాస్త దగ్గర పడిన తర్వాత వదిలేవచ్చు. ఉండలు కట్టకుండా కాస్త దగ్గర పడిన తర్వాత వదిలేసామనుకో దాని పాటికి అది ఉడుకుతూ ఉంటుంది. కాసేపు ఉడకనివ్వాలి, బాగా కాస్త తిక్కుగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ లోపలే నేను ఉండే పాత్రలు, ఇల్లు ఊడవడం ఇలాంటి పనులన్నీ చేసుకుని మిద్ది పైనకైతే వచ్చేసాము. అమ్మకి తోటకాడ చాలా పని ఈరోజు. పాపం కాయ కోసేవి, దానికి కవర్లు కట్టేది, ఏదో ఒక పని ఉండనే ఉంటుంది కదా. ఆ పనులన్నీ చూసుకుని వచ్చి రాగానే ఈ పనిని స్టార్ట్ చేశారు. ఫుల్ టైర్డ్ అయిపోయారన్నమాట అమ్మ. చిన్న చిన్నదిగా పోయమ్మ అని చెప్తే, పెద్ద పెద్దదిగా ఉంటే అప్పలమని తినేస్తారులే కదా నాన్న, మనమేగా తినబోతాము అని చెప్పేసి ఒరుగులు పోయమంటే దోశలే పోస్తున్నారు అమ్మ. నువ్వు ఫుల్ టయర్డ్ అయిపోయావమ్మా, కాసేపు ఉండు మేము పోసుకుంటాంలే అని చెప్తే కూడా, నేను కూడా ఊరికేనే ఉండాను కదా పోస్తాలే అయినంత వరకే అని చెప్పేసి పోస్తున్నారనమాట. ఇక ఈ ఒరుగులు పోయడం అయిన తర్వాత మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న తాలింపు వడియం అయితే చేశాము. అమ్మ దగ్గర చేసుకుందామని నేను వీడియో అయితే పెట్టలేదు, కానీ ఈ వీడియో ఇందులో చూపించడం లేదు, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే మరీ లాంగ్ అయిపోతుంది. తాలింపు వడియం చేసేటప్పుడు చాలా ఫన్నీ మూమెంట్స్ అన్నీ జరిగింది. అవన్నీ ఇక షార్ట్గా చూపించేస్తే ఎలా, అందుకే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Stay tune. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.